Hello guys, welcome to the review of Bharateeyudu 2.0 Reloaded. Bharateeyudu 1 ఎవరన్నా చూసుంటే నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే అప్పుడు అసలు పుట్టను కూడా పుట్టలేదు. అలాగే ఫస్ట్ రో ఫస్ట్ షో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. మూవీ మాత్రం ఎలా ఉందంటే రివ్యూ ఇవ్వడానికి అయితే నేను ఫస్ట్ రో ఫస్ట్ షో వచ్చాను అనమాట. అంటే ఫస్ట్ షో అంటే ఏం లేదు, 7 o'clock ఏం రాలేదు, 10 కల్లా అయితే వచ్చేసాను. పబ్లిక్ చూడండి, పబ్లిక్ మాత్రం చాలా ఉండరు. చాలా యంగర్స్ కన్నా ఎక్కువ కొంచెం ఏజ్డ్ వాళ్ళే ఉన్నారు అనమాట. యంగర్స్ కంటే ఒక 30-40 ఇయర్స్ ఉన్న వాళ్ళు భారతీయుడు మూవీ చూడాలని చాలా మంది క్యూరియాసిటీ అవుతుంది. ఇక లోపలికి వెళ్ళగానే టైటిల్ అయితే పడిపోయింది అనమాట. కమల్ హాసన్ గారి యాక్టింగ్ చెప్పాలంటే నో డౌట్ భయ్య, ఆయన యాక్టింగ్ కాదు లోకనాయకుడు అని. కమల్ హాసన్ లాంటి వారు మళ్ళీ పుట్టరు, మళ్ళీ రారనమాట. ఫైనల్ గా మూవీ విషయానికి వస్తే మూవీ మాత్రం ఓకే భయ్య, పర్వాలేదు. అంటే మరీ ఎక్కువ అమౌంట్ పెట్టి చూడాలని లేదు. ఒక 350 ఉన్న వరకు అయితే పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఒక 300 250 వరకు అయితే పెట్టుకొని చూడొచ్చు ఆ మూవీని అయితే. అందులో పెద్దగా స్టోరీ అయితే అనిపించలేదు. 1లో ఎంత స్టోరీ ఉందో అంత దీనికైతే అంత స్టోరీ లేదు. కాకపోతే కమల్ హాసన్ యాక్టింగ్ లాస్ట్ 30 minutesలో ఉంటుంది. ఫైట్స్ మాత్రం మామూలుగా చేయడు, యాక్టింగ్ మాత్రం విరగదీశాడు అనుకోవాల్సిందే. ఇందులో పార్ట్ 3 కూడా వస్తుందన్నమాట. అందులో పెద్దగా స్టోరీ ఉంటుంది. ప్లస్ 1లో ఉన్న స్టోరీని అందులో చూపిస్తారనమాట. 2లో మాత్రం పెద్దగా స్టోరీ ఉన్నట్టు అనిపించట్లేదు, ఒక పాత స్టోరీ లెక్కనే అనిపించింది అనమాట. మూవీ ఓవరాల్గా అయితే ఓకే, బాగానే నచ్చింది. కమల్ హాసన్ యాక్టింగ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్తో చాలా బాగా చేశారు కమల్ హాసన్ గారు. ఇందులో స్టోరీ ఉన్నట్టుగా ఏమనిపించలేదు, అంత పెద్ద స్టోరీ అయితే ఏం లేదు, ఒక పాత స్టోరీనే ఉన్నట్టుగా అనిపించింది అనమాట. కాకపోతే ఫైట్స్ కానీ చాలా బాగా యాక్టింగ్ చేశారు. అందులో కొన్ని ఏడుపు సీన్లు కానీ చాలా బాగా నచ్చుద్ది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టింగ్తో డిఫరెంట్ కానీ అసలు స్టోరీ ఏంటంటే నేను రివీల్ చేయాలనుకోవట్లేదు, మీకు ఒక సస్పెన్స్ లా క్రియేట్ చేస్తున్నాను. ఫైట్లు మాత్రం విరగదీశాడు కమల్ హాసన్ మాత్రం, ఒక యంగ్ కంటే ఎక్కువ ఫైట్ చేశాడు. మూవీ మాత్రం ఓకే, పర్వాలేదు, చూసుకోవచ్చు. ఒక్కసారి అయితే చూడండి, తప్పకుండా నచ్చుద్ది మీకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.